Welcome to NR properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ షెటర్తో ఒక ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చామండి. సో మనకు డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉంటుందండి. ఎవరైనా కమర్షియల్ పర్పస్ ఇల్లు కావాలనుకుంటే ఈ ఇల్లు చాలా బాగుంటుందండి. సో ఈ ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా మొబైల్ నెంబర్ ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో మనం ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నది ఎగ్జాక్ట్ ఇదే ఇల్లు అండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షట్టర్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. మనకు ఇంటి ఆపోజిట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. సో ఫ్యూచర్లో మనం ఏదైనా షాప్ పెట్టుకున్నా, ఏదైనా ఆఫీస్ పెట్టుకున్నా చాలా బాగుంటుందండి షట్టర్లో. సో ఇప్పుడు గేట్ లోపలికి ఎంట్రీ కాగానే మనకి ఇక్కడ ఈశాన్యం సైడ్ వచ్చేసి మనకి ఇక్కడ బోర్ ఇచ్చారు, ఇక్కడ సంప్ ఇచ్చారు. ఇది వచ్చేసి షట్టర్ అండి. సో షట్టర్ కూడా చూసుకోవచ్చండి, చాలా పెద్దగా ఉంటుంది షట్టరు. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్రూమ్ ఇచ్చారండి. మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. దీంట్లో మనకు ఇండియన్ టాయిలెట్ ఇస్తున్నారు. ఇంకా చిన్న చిన్న వర్కులు పెండింగ్ ఉన్నాయండి. ఎవరైనా తీసుకుంటే టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తారు. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఎంట్రన్స్ అండి. మనకు ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ డోర్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లో ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో మనకు ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారండి. టీవీ యూనిట్ ఇక్కడ సెల్ఫులు ఇచ్చారు. సో మనకు దీంట్లో వాల్ సీలింగ్ కానీ, వాల్ లైట్స్ కానీ, వాల్ సీలింగ్ డిజైన్ కానీ చాలా బాగుంటుందండి ఇల్లు ఇది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి ఇది. సో మనకి ఇక్కడ బెడ్రూమ్లో కూడా మనకు ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ రైట్ సైడ్లో మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. ఇక్కడ మనకు ఒకటి కామన్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ కామన్ ఏరియా బాల్కనీ లాగా ఒకటి ఇచ్చారు ఇక్కడ. అలాగే మనకు ఈ బాల్కనీ పక్కనే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. సో ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది.
మనం నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చండి. చాలా హౌసెస్ ఉన్నాయండి. తొందరగా డెవలప్ అవుతున్న ఏరియా అండి ఇది. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు. చాలా స్పేసెస్గా ఇచ్చారు. మనకు కిచెన్ నుండి కూడా మనకు ఒక యూపీవీసీ విండో ఇస్తున్నారు. దీంట్లో 2 ట్యాప్స్ ఇచ్చారండి. ఒకటి మంజీరా వాటరు, అలాగే ఒకటి బోర్ వాటర్కి ఇచ్చారు. టోటల్గా ఈ ఇల్లు వచ్చేసి 65 గజాలలో కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉంటుంది. మన ఇల్లు వచ్చేసి ఇట్లా ఉంటుందండి. మనకు ఇంటి ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. కమర్షియల్ పర్పస్ 30 ఫీట్ రోడ్ చాలా బాగుంటుంది. సో 30 ఫీట్ రోడ్ ఉంది కాబట్టి మనకు కింద ఒక షటర్ ఇచ్చారు. మనకు G+1 house construction చేశారండి. మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. 65 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. 65 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. మనకు ప్రైస్ వచ్చేసి 59 lakhs చెప్తున్నారండి. 59 లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. 60-70% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకి. ఇది మనకు G+1 house construction చేసారు. మనకు ఇంటికి దగ్గరలో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. సో మనకు మెయిన్ రోడ్ బస్ స్టాప్ కూడా మనకు జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో బస్ స్టాప్ ఉంటుందండి. మెయిన్ రోడ్ ఉంటుంది. ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుందండి. చెంగిచెర్ల మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్కు జస్ట్ మనం ఒక 5 మినిట్స్లో రీచ్ కావచ్చండి. చెర్లపల్లి రైల్వే స్టేషన్కు కేవలం 5 నిమిషాల్లో చేరుకోవచ్చండి ఇక్కడ నుండి. సో చాలా దగ్గరలో ఉంటుంది. చెర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే మనకు హైదరాబాద్లో పెద్ద railway station, Secunderabad railway station, అలాగే కాచిగూడ రైల్వే స్టేషన్ ఎలాగా ఉందో సేమ్ అలాగే పెద్ద రైల్వే స్టేషన్ కన్స్ట్రక్షన్ చేశారండి మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్. మనకు ఫ్యూచర్లో మ్యాక్సిమం ట్రైన్స్ అన్నీ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి, ఇక్కడనే ఎండ్ అవుతాయండి. సో అందుకోసం ఏరియా అనేది చాలా డెవలప్ అవుతుందండి. ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ ఇల్లు కానీ తీసుకోవాలనుకుంటే ఈ సిచ్యువేషన్లో తీసుకుంటే మీకు మంచి బెస్ట్ ప్రైస్ వస్తుందండి. ఎందుకంటే డెవలప్ అవుతున్న ఏరియా కాబట్టి ఒక పెద్ద రైల్వే స్టేషన్, ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చుట్టూ ఎంత ఏరియా డిమాండ్ ఉన్నదో సేమ్ యాజ్ టీజ్‌గా మనకు ఫ్యూచర్‌లో కూడా ఈ రైల్వే స్టేషన్ చుట్టూ ఇంతే డిమాండ్ అవుతుందండి. ల్యాండ్ రేట్లు గానీ, ఇల్లులు గానీ చాలా డిమాండ్ పెరుగుతాయండి. సో, అందుకోసం ఇలాంటి డెవలప్ అయితున్న లొకేషన్‌లో ఎవరైనా ప్రాపర్టీస్ ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి లొకేషన్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవచ్చు. సో, మనకు అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం 15 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్‌కు చేరుకోవచ్చు. ఉప్పల్ మెట్రో స్టేషన్‌కు 15 నిమిషాల్లో రీచ్ కావచ్చండి. సో, అలాగే మనకు ఇక్కడ నుంచి మనకు ఒక 10 నిమిషాల్లో ఈసీఎల్ గాని, మల్కాజ్గిరి గాని, రాంపల్లి గాని, దమ్మాయిగూడ గాని, యాప్రాల్ గాని, సో, అల్వాల్ గాని అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ఇక్కడ నుండి. 10 నిమిషాల్లో అలాగే మనకు హబ్సిగూడ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. ఇదండి ఓవరాల్‌గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. ఉప్పల్‌కు మనకు 15 మినిట్స్‌లో రీచ్ కావచ్చండి ఉప్పల్ మెట్రో స్టేషన్‌కు. అలాగే మనకు 65 గజాల్లో కట్టిర్రు. 59 లక్షలు చెప్తున్నారు. సౌత్ ఫేసింగ్‌లో కమర్షియల్ షట్టర్‌తో కన్స్ట్రక్షన్ చేసిర్రు. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ హైదరాబాద్‌లో ఓపెన్ ప్లాట్ గానీ, ఇండిపెండెంట్ హౌస్ గానీ, అపార్ట్మెంట్ ప్లాట్ గానీ తీసుకోవాలనుకుంటే సో, మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే అప్డేట్స్ అనేవి మీకు తొందరగా రీచ్ అవుతాయండి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.